హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Supsan kitchen. ఈరోజు మన కిచెన్లో బేకరీ స్టైల్లో ఫ్లఫీగా స్పాంజీగా చాక్లెట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. మా చిన్నతనంలో మాకు బిస్కెట్ల బేకరీ ఉండేదండి. చాలా రకాల బిస్కెట్లు, కేక్స్ అన్నీ మా డాడీ వాళ్ళు చేసేవారు. నాకు తెలిసినవి మీకు కొన్ని షేర్ చేసుకుంటాను. ఈరోజు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు ముందుగా మనం చూద్దాం. కావలసిన పదార్థాలు: కేకు మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ కావాలండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ బౌల్ తీసుకోండి. అలాగే రెండు ఎగ్స్, ఒక కప్పు మైదా, అరకప్పు పంచదార, అలాగే పావు కప్పు కాచి చల్లార్చిన పాలు, అదే కప్పుతో ఆయిల్ తీసుకోవాలి. ఇది బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, అలాగే వెనీలా ఎసెన్స్, మనకు చాక్లెట్ కాబట్టి కోకో పౌడర్. ఇప్పుడు కేకు మిక్సింగ్ చేసుకోవడానికి విస్కర్ కానీ బ్లెండర్ కానీ మీ దగ్గర ఏది ఉంటే దాంతో మనం చేసుకోవచ్చండి. నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి నేను ముందుగా మీకు బ్లెండర్తో చూపిస్తున్నాను. రెండు గుడ్లు పగల కొట్టుకొని బౌల్లో వేసుకోవాలి. మీకు విక్సర్తో కూడా విస్కర్తో కూడా ఎలా చేసుకోవాలో మరొక వీడియోలో చూపిస్తానండి. నా దగ్గర ఇప్పుడు ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి నేను దీంతో చూపిస్తున్నాను. ఇక్కడ ఏడు ఆప్షన్లు ఉంటాయండి. ఒకటి నుంచి ఏడు లెవెల్స్ ఉన్నాయి. మనం నిదానంగా చేసుకుంటూ వెళ్దాము. ఒకేసారి సెవెన్లో పెట్టద్దు. కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్దామండి. ఒక ఆరు ఏడు నిమిషాల పాటు ఇలా మనం మిక్స్ చేసుకోవాలి.
మేము చేసిన బిస్కెట్స్ అవి మా రిలేషన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు పంపించమనేవారు. హైదరాబాదు, విజయవాడ, రాజమండ్రి, బందరు, భీమవరం, వేండ్ర మా రిలేషన్స్ అక్కడ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మేము పంపించేవాళ్ళం. అట్ట ప్యాకింగ్ బాక్స్లో ప్యాకింగ్ చేసి బస్సుకి వేసేవాళ్ళం. వారు బస్ స్టాప్కి వెళ్ళి తీసుకునేవారు అనమాట. క్రీమ్ బిస్కెటు, చందమామ, బాదం బిస్కెటు, కొబ్బరి బిస్కెటు, సాల్ట్ బిస్కెటు ఇలా చాలా రకాలు చేసేవారండి. కానీ అన్నున్నా కూడా మేము వాటిల్లో మంచివి ఏరుకుని తినేవాళ్ళం. మేము ప్యాకింగ్లు చేయగా మిగిలిన రద్దు అంటే ముక్కలు, ఇరిగిపోయిన ముక్కలు అవి మా ఇంటి దగ్గర వాళ్ళు రెండు రూపాయలకి ఒక సంచి నిండా ఇచ్చేవాళ్ళం. ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందండి మేము బేకరీ మానేసి. మా చిన్నతనంలో మేము ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడు చేసేవారు మా డాడీ. మేము టెన్త్కి వచ్చినప్పటికి మానేశారండి. అయిపోయిందండి. ఎగ్ బాగా బీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో అరకప్పు పంచదారని మనం పౌడర్ చేసుకుందాం. పౌడర్ చేసుకున్న ఆ పంచదార ఇప్పుడు ఇందులో వేసుకుందాం, అరకప్పు. అలాగే పావు కప్పు కాచి చల్లార్చిన పాలు. అదే కప్పులోకి ఆయిల్ అండి, సన్ఫ్లవర్ కానీ లేదా నెయ్యి కానీ మీకు ఏదైనా అండి. వేరుశనగ అలాంటివి వేయకూడదు, స్మెల్ వస్తుంది. సన్ఫ్లవర్ కానీ నెయ్యి కానీ. మరొకసారి మనం కలుపుకుందాం. ఇలా మరొకసారి మనం బాగా బీట్ చేసుకుందాం. మనం షుగర్ పౌడరు, ఆయిలు, మిల్క్ ఇవన్నీ వేసాం కదా, ఒకసారి మరలా ఇలాగా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి దీంతో పని అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి బేకింగ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్. మెజర్మెంట్ కప్స్ కూడా అందుబాటులో ఉంటాయండి, షాప్లో అమ్ముతారు. మీకు వాటితో అంటే మీకు కొలతలు తెలియదు కాబట్టి ఈ కప్స్ వాడితే మీకు కరెక్ట్గా వస్తుంది. అలాగే బేకింగ్ సోడా అది హాఫ్ టీ స్పూన్.
అలాగే వెనీలా ఎసెన్స్ కూడా కొద్దిగా, కొలతలో అయితే టీ స్పూన్, ఒక కప్పు మైదా. ఇది టూ ఫార్టీ ఎంఎల్ అండి. ఇది ఇప్పుడు మనం ఒక కప్పు కొలతలోనే చేస్తున్నాం కదా, ఒక కప్పు వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఇలా కలుపుకుందాం. మనం ఇప్పుడు మైదా వేసిన తర్వాత బ్లెండర్తో బీట్ చేయకూడదండి. ఇలా మన చేతులతోనే ఇలా నిదానంగా మనం కలుపుకోవాలి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మనం ఏదైతే కప్పుతో మైదా తీసుకున్నామో ఆ కప్పులో పావు వంతు మనం పాలు పోసుకున్నాం కదండి, ఆ కప్పుతోటి తీసుకోండి ఒక పావు కప్పు. ఈ మిశ్రమం కూడా అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు. మీకు కరెక్ట్గా రావాలి అంటే ఇంకొంచెం పాలు కలుపుకుంటే మనకి రబ్బర్ కన్సిస్టెన్సీ రావాలండి. మనకి కావాల్సిన విధంగా వచ్చింది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ కలిపిన మిశ్రమాన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. నా దగ్గర మైక్రో ఓవెన్ ఉంది కాబట్టి అందులో వాడే బౌల్స్, కప్ కేక్స్, అలాగే రౌండ్వి, అలాగే సిలికాన్ది, రెక్టాంగిల్ ఇలా బౌల్స్ ఉన్నాయండి. మీకు ఎందులో ఇష్టమైతే అందులో చేసుకోండి. అలా ఇంటిలో ఉన్న గిన్నెలతో కూడా చేసుకోవచ్చు స్టవ్ మీద, అది కూడా మరొక వీడియో చూపిస్తాను. నేనైతే ఇప్పుడు రౌండ్ బౌల్లోకి సిలికాన్ పెట్టుకొని దీనికి ఆయిల్ రాయక్కర్లేదు, మైదా చల్లక్కర్లేదండి. చక్కగా అలా వేస్తే వచ్చేస్తుంది, మీరే చూస్తారు కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం.
ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా కరెక్ట్గా స్పాంజ్ లాగా వస్తుందండి. ఒక్కసారి ఇలాగా నేలకి రెండు మూడు సార్లు ఇలా అందాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో జీడిపప్పు, బాదం పప్పులు అవి చాపర్లో వేసుకొని దాని మీద మనం గార్నిష్ చేసుకుందాం. చాకుతో అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, అది కూడా ఆప్షనల్. కొంతమంది ఇష్టపడరు, ప్లెయిన్గా చేసుకుంటారు. ఇప్పుడు మనం మైక్రో ఓవెన్ని, నాది all in one convection oven అండి. ఇది మనం ప్రీ హీట్ పెట్టుకుందాం. మనం చేసేది బేకింగ్ కాబట్టి కన్వెన్షన్ ఆప్షన్ నొక్కుకొని వన్ ఎయిటీ డిగ్రీస్ చూపిస్తుంది కదండి. ఇప్పుడు మనం స్టార్ట్ బటన్ నొక్కాలి, ప్రీ హీట్ అవుద్ది. అదిగోండి, ప్రీ హీట్ అవుతుంది. మనం బేక్ ఐటమ్స్ ఏవి చేసినా కూడా ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని, ఆ బ్యాటర్ని అందులో పెట్టేద్దాం. డోర్ వేసేద్దాం. ఇప్పుడు మనం టైం సెట్ చేసుకుందాం. ఇక్కడ టెన్ మినిట్స్ అని ఉంది కదా, అది నేను త్రీ టైమ్స్ నొక్కాలి. Ten, twenty, thirty, thirty minutes అండి. పైన వన్ మినిట్ ఉంది కదా, అది five times, one two three four five, మొత్తం థర్టీ ఫైవ్ మినిట్స్ అండి నేను పెట్టుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ బటన్ నొక్కేద్దాం. ఈ టైం అయిన తర్వాత ఎలా వస్తుందో చూద్దాం. సిక్స్ ఫైవ్ ఫోర్, టైం దగ్గరికి వచ్చిందండి. త్రీ మినిట్స్, టూ వన్. చూసారా ఎంత పొంగిందో, ఎంత బాగా వచ్చిందో. Nine six five four three two one అయిపోయిందండి. ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసి దాన్ని బయటికి తీసుకుందాం.
చూసారా, మనం ఎటువంటి ఆయిల్ రాయలేదు, ఎటువంటి మైదా కూడా చల్లుకోలేదు, అయినా కూడా చాలా ఈజీగా అయితే వచ్చేసింది. ఆ డిజైన్ బాగుంటుందని నేను అందులో పెట్టానండి. మీకు అందులో ఇష్టం లేకపోతే ఏవైతే బౌల్స్ ఉన్నాయో అందులోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఓవెన్లోకి వాడే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మామూలుగా స్టవ్ మీద అయితే మన ఇంట్లో వాడే స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. చాలా బాగా అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. చూసారా, ఫ్లఫీగా స్పాంజ్గా చాలా టేస్టీగా అయితే వచ్చింది చాక్లెట్ కేకు. ఒకసారి నేను నొక్కి చూ చూపిస్తానండి ఎంత స్పాంజ్లా వచ్చిందో మీరే చూడండి. ఓకేనండి, మీకు గనక ఈ రెసిపీ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.